సోమవారం పొరపాటున కూడా ఈ వస్తువులతో శివయ్యకు పూజ చేయవద్దు. ఆర్థిక ఇబ్బందులు తప్పవు. హిందూ మత గ్రంథాలలో సోమవారం ఉపవాసం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించబడింది. శివుడిని భర్తగా పొందేందుకు పార్వతీదేవి సోమవారం రోజున ఉపవాసం ఉండేదని మత విశ్వాసం. సోమవారం సృష్టి లయకారుడైన మహాదేవుడిని పూజకు అంకితం చేయబడింది. సోమవారం రోజున ఉపవాసం చేయడం వలన లభించిన పుణ్యం వల్లే పరమశివుడు పార్వతి వివాహం చేసుకున్నట్లు చెబుతారు. సోమవారం ఉపవాస సమయం ఉండి మహాదేవుడిని పూజించాలి. సోమవారం శివలింగానికి పూజ సమయంలో పూలతో సహా అనేక వస్తువులు సమర్పిస్తారు. అయితే శివలింగానికి కొన్ని వస్తువులను సమర్పించడం వలన అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుందని నమ్ముతారు. కనుక సోమవారం పూజ సమయంలో శివలింగానికి కొన్ని వస్తువులను పొరపాటున కూడా సమర్పించవద్దు. పురాణ గ్రంథాల ప్రకారం శివలింగానికి కొన్ని వస్తువులను సమర్పించడం నిషేధం. ఈ రోజు సోమవారం శివలింగానికి ఏమీ సమర్పించకూడదో తెలుసుకుందాం. శివలింగానికి ఏ వస్తువులు సమర్పించకూడదంటే తులసి దళం. శివలింగానికి తులసి దళాలను సమర్పించకూడదు. పురాణాల ప్రకారం శివుడు తులసి భర్త జలంధరుడనే రాక్షసుడిని చంపాడు. ఈ కారణంగా శివలింగానికి తులసి ఆకులను సమర్పించకూడదు. అలాగే శివారాధనలో తులసి ఆకులను ఉపయోగించరాదు. పసుపు. హిందూ మతంలో పసుపును పవిత్రమైనదిగా భావిస్తారు. పసుపును ప్రతి శుభకార్యాలలో ఉపయోగిస్తారు. అయితే పసుపును శివలింగానికి సమర్పించకూడదు. శివయ్యను పసుపుతో పూజిస్తే ఆగ్రహిస్తాడని, పూజా ఫలితం లభించదని నమ్మకం. కొబ్బరి నీళ్లు. సోమవారం లేదా మరే ఇతర రోజు శివలింగానికి కొబ్బరి నీళ్లు సమర్పించకూడదు. కొబ్బరి నీళ్లతో శివలింగానికి కోపం వస్తుందని మత విశ్వాసం. అలాగే వ్యక్తి జీవితంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. బియ్యం నూకలు. శివలింగానికి విరిగిన అన్నం అస్సలు నైవేద్యంగా పెట్టకూడదు. విరిగిన బియ్యం అంటే నూకలతో అక్షతలను ఉపయోగించవద్దు. అదే సమయంలో అటువంటి బియ్యంతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెట్టడం వల్ల శివునికి కోపం వస్తుందని, పూజ ఫలితం ఉండదని ఒక నమ్మకం. శివుడికి మాత్రమే కాదు, ఏ పూజలోనూ పగిలిన అన్నం సమర్పించవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.